శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం 9వ భాగం 2/11/25. మంచి పుస్తకం. ఇప్పుడు సుబ్రహ్మణ్య శర్మ గారి తమ్ముడు సూర్యప్రకాశరావు గారి గురించి మనం ఎక్కువ చెప్తాం. మంచి పుస్తకం జీవన గంగ. 30 పై తెలుగు సంవత్సరాల క్రితం ఒక తెలుగు వారపత్రికలలో పాఠకులు విపరీతంగా ఆకర్షించి సంచలనం సృష్టించిన నవల జీవన గంగ. పురాణం సూర్యప్రకాశరావు అంతకుముందు తెలుగు పాఠకుల కథా రచయితగా మాత్రమే పరిచితం. అప్పటికి తెలుగు రచయితలు దాదాపు అందరూ కొద్దో గొప్ప సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు. అసంఖ్యాక మధ్యతరగతి పాఠకులకు విపరీతంగా చదివే అలవాటు కలిగించిన కొవ్వలి జంపనలు, చలం విశ్వనాథ, బాపిరాజు చారిత్రాత్మక నవలలు వ్రాసిన ఒక ఖచ్చితమైన ప్రయోజనం ఆశించిన నోరి, ఇంకా మధ్యతరగతి జీవితాన్ని చిత్తశుద్ధితో నిజాయితీగా చిత్రించిన కొడవటి గంటి కొత్త ఆలోచన ధోరణి వ్యాపింపజేసే ఉద్దేశంలో రచించిన గోపీచంద్రతో సహా దాదాపు అందరూ ఏదో ఒక విధమైన సామాజిక బాధ్యత గుర్తించిన వాళ్ళు. మన సమాజంలో మధ్యతరగతి అనబడేది ఒక విచిత్ర వర్గం. ఆ తరగతిలో ఉన్నన్ని భిన్నత్వాలు, దృక్పథాలు, తెలివితేటలు, మౌఢ్యం, భయం, సహనం మరో ఏ వర్గంలో కూడా ఉండవు. ఈ వర్గంలో ఉన్నంత వైవిధ్యం ఈ తరగతి వారిలో ఉన్నన్ని పొరలు మరే వర్గంలో ఉండవు. వీరుభయులు సాహసులు కూడా, లోభులు, వితరణశీలులు కూడా, మూర్ఖులు, తెలివైన వారు కూడా, ధనవంతులు, నిరుపేదలు కూడా, కష్టజీవులు, సోమరులు కూడా. ఏ సమాజంలోనైనా ఈ తరగతి ప్రజలు సమాజపు బరువులు మోస్తూ ఉంటారు. అందుకే వారి సంక్లిష్ట జీవితం. చాలామంది తెలుగు రచయిత్రులు మధ్య తరగతిని తమ రచనలు ప్రతిబింబించామని క్లెయిమ్ చేస్తూ కలల లోకాలు విహరింపజేసే నవలలు రాసిన కూడా మా నవలలలో మధ్యతరగతి గురించే వ్రాసామనంట. కానీ కొడవటి గంటి గోపీచంద్ వంటి ఆ కొందరు తప్ప మధ్యతరగతి జీవితాన్ని వాస్తవిక దృష్టితో పరిశీలించి రచించిన వాళ్ళు లేరు. మధ్యతరగతి చెందినవనిపించే పాత్రలు తప్ప మధ్యతరగతి జీవిత చిత్రణం చాలా నవలలో లేదు. అలా తన చుట్టూ ఉన్న మధ్యతరగతి జీవితాల జీవితాన్ని అతి చక్కగా పరిశీలించి ఆ జీవులను గురించిన వేదన, కన్నీళ్ళు, సమస్యల నుంచి చెడ్డలను అతి చక్కగా చిత్రించిన ఉత్తమ రచయిత పురాణం సూర్యప్రకాశరావు. ఒక తక్కువ మధ్యతరగతి కుటుంబం, వ్యసనపరుడైన ఇంటి యజమాని, బాధ్యత నెరిగిన కొడుకు, విభిన్న ప్రకృతి గల మిగిలిన కుటుంబ సభ్యులు, ఆ రకం జీవితం మీద బయటి సమాజంలో ఒత్తిడి, ఆర్థిక సామాజిక పరిస్థితి ఈ నవలలో అత్యంత పఠనీయంగా చిత్రించారు. తెలుగులో వెలువడిన వేలాది నవలలు పేర్కొనదగిన చిరకాలం నిలిచి కొన్ని నవలలు జీవనగంగ ఒకటి అని నిస్సందేహంగా చెప్పవచ్చని 4/11/1989 ఆంధ్రప్రభ దినపత్రికలో రాశారు సమీక్ష. విజయవాడలో 3/12/87 పురాణం సూర్యప్రకాశరావు గారి సంతాప సభలో ప్రసంగిస్తున్న డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు, వేదికపై గంటాల గోపాలకృష్ణ, మహీధర రామమోహన్ రావు ఉన్నారు. పురాణం సూర్యప్రకాశరావు గారి 3500 కథ నాకు మనసులో లేకుండా పోయింది. కారణం, నా పెళ్లి విషయంలో నాకు లేని తొందర తల్లిదండ్రులకు, ఇరుగు పొరుగు వారికి, హితైషులకి ఎక్కువైపోయింది. నేను ఇప్పుడే చేసుకోనంటే ఎందుకు చేసుకోవు అని వాడు అడగటంలో తప్పులేదు. నేను చెప్పిన కారణాన్ని వాడు విశాల దృక్పథంలో ఆలోచించ అర్థం చేసుకోకపోవటంలో వచ్చిన చిక్కల్లా వాళ్ళకి అర్థమయ్యే భాషలో చాలా సున్నితంగా ఎప్పుడు నా వయస్సు దృష్ట్యా చూసిన, నా కుటుంబ పరిస్థితుల దృష్ట్యా చూసిన మీరిలా నిర్బంధించడం భావ్యం. జీవితంలో నా కాళ్ల మీదనే నిలబడ్డ కానీ ఒకళ్ళని పోషించగలిగే అర్హత ఉండదు. ఆ అర్హత ఇప్పుడు నాకు లేదు. నేనేదో వెర్రిగా వాగుతున్నట్టు వాడు పెదవి విరిచా భుజం తడుతూ, అలా అని నువ్వనుకుంటున్నావు. రేపు ఈ పాటికి నీకు ఉద్యోగం దొరకదా? పెళ్లి చేసుకుంటే పెళ్ళాన్నే పోషించలేవా అంటూ బుజ్జగించాడు బాబాయ్.
ఇంకేం మాట్లాడేది కాదు కూడదంటే అమ్మ కళ్ళ నీళ్లు. 10 మందిలో ఆమె అలా హృదయ వేదన బయటపడితే నలుగురు నేనేదో కర్కోటకుడైనట్టు, అందుకు ఆమె ప్రతిఫలం అనుభవిస్తున్నట్టు ఒక తప్పుడు అభిప్రాయం ఏర్పడి నన్ను అల్లరిపాలు చేద్దామనే ఉద్దేశంతో అలా నటిస్తోందని నేను అనలేను. 40 ఏళ్ళు నుండి 5వ పడిలో పడ్డ ఆమె జీవితంలో సుఖపడటం అంటూ నా ముఖాన రాసి పెట్టలేదు కాబోలు దేవుడు అని తల మొత్తుకొనేటప్పుడు నిజంగా నా గుండె నీరైపోయి. అయితే వచ్చిన చిక్కల్లా ఇరుపక్షాల వాదన సబబుగా ఉన్నట్టు నా మనస్సులో నాకే అనిపించి ఎటు తేల్చుకోలేకపో. పిల్ల అందంగా ఉండాలి, చదువుకుంటే గాని పనికిరాదు, డబ్బు లేని వాళ్లతో ప్రమేయం లేదు. ఇటువంటి సంకుచిత అభిప్రాయాలకు నాలో తావు లేదు. పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడల్లా నేను వ్యతిరేకించటానికి ఇందాక పైన చెప్పిన కారణమే. వాళ్ళు ఏమంత పెద్దవాళ్ళు స్థాయిలో వాళ్ళు కాకపోయినా మన అంతస్తుకి తగిన వాళ్ళు. 3500 కట్నం ఇస్తున్నారంటే ఆ రోజు అంతకంటే ఎక్కువ కట్నాపేక్ష మనకు. నాన్నగారనే ఈ మాటల్లోనే కట్నం కోసం ప్రాకులాడే సంకుచితమైన వ్యక్తిననే భావం కనిపించి నాకు అరికారు మంట నెత్తికి తమాయించుక. వీళ్ళు బొత్తిగా మూర్ఖులు, ప్రపంచాన్నంతా తమ దృష్టితోనే కొలుస్తారు, అంతా తమలాంటి అభిప్రాయాలు కలిగి ఉంటారని భావిస్తారు. అంటే అదే అభిప్రాయాలతో ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పే ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళ దృష్టిలో ఘనకార్యాలు. 3500 కంటే ఎక్కువ కట్నం పుచ్చుకోకపోవడం గొప్ప సంస్కారమైనట్టు. అప్పుడు మా నాన్నగా ఇప్పుడు మా నాన్నగారు మాట్లాడాల వాళ్ళ ముక్కు పిండి అంత సొమ్ముకి నన్ను అమ్ముకుంటూ కూడా తామేదో వాళ్ళకి మహోపకారం చేస్తున్నట్టు, అందుకు వాళ్ళు కృతజ్ఞతై ఉండాలని భావి. ఇంట్లో ఉన్నంతసేపు నాన్నగారు అమ్మో బాబయ్యో ఎవరో ఒకరు ఆ ప్రస్తావన తీసుకురావటం మారరు. నాకు వెర్రెత్తిపోయి నాలుగు ఏవో అంతం అలాగుంది. వీధిలోకి పోతే పెద్ద మనుషులు ఎవరో ఒకరు కనిపించి మీ నాన్నగారు అంతగా ప్రాధేయపడుతుంటే ఆ మాత్రం ఆయన కోరిక తీర్చలేవుటాయి. చిన్నతనంలో పెళ్లి చేసుకుంటేనే ముద్దు ముచ్చట, తాటి చెట్టులా ఎదిగిన తర్వాత నా పెళ్లి అంటూ నాకు హితబోధ చేసేవాళ్ళు. రోజుకొక్కరైనా ఉండకపో నా సమస్యలేమిటో నా వాళ్ళకే అర్థం కానప్పుడు వాళ్ళకేం తెలుస్తాయి?
అందుకని పైవాళ్ళు ఎవరైనా ఓరి పిచ్చివాళ్ళలాగా అన్నట్టుగా గంభీరంగా ఓ చిరునవ్వు నవ్వటం నేర్చేసుకున్నారు. అలాగా నవ్వుతుంటే వాళ్ళింత ముఖం చేసుకొని వెళ్ళిపోయేవారు. ఇంటి గట్టు బయటపడటానికి తప్పించి గుర్తు పనులు దేనికి? అసలు వీటన్నిటికంటా ప్రబలమైన మరో కారణము సంఘంలో దురన్యాయాన్ని చేసి చెండాడి నేను తగుదనమ్మా అని గప్చిప్గా 3500 కట్నం పుచ్చుకోవడం భావ్యమా? నలుగురు ఉమ్మెయ్యరా? నలుగురి మాటలు అలాగు నా అంతరాత్మ అందుకు ఒప్పుకోవద్దా? ఎంత చెప్పినా నా నిశ్చలాన్ని వెడకూడదని మేమంతా చిన్నప్పుడే పెళ్లి చేసుకోలేదా? ఈనాడంటే ఎలా వెర్రి మొర్రి వేషాలు వేస్తున్నారు అంటూ నాన్న విసుగు. మీరు ఊరుకోండి, ఎవరి ముఖాన ఎంత రాసి ఉంటే అంతే, నా ముఖాన దేవుడు అంతే రాసి పెట్టాడని అమ్మ వాయింపు. పోనీ ఈ మూడు ముళ్ళు వేసేస్తే అయ్యో అంత పని, నా ప్రతిజ్ఞ, నా సంస్కారం, నీ చేసే రజలు, చెప్పే నీతులు ఇవన్నీ పుష్కాకేనా? ఇన్నాళ్ళు అలా సతమయతమైపోతుందని ఇవాళ ఉదయం జరిగిన సంఘటనతో నా మనసు చాలా వరకు మార్చుగా. రాత్రి తలనొప్పిగా ఉందంటూ పడుకున్న అమ్మ తెల్లారేసరికి రాత్రల్లా కాసిన జ్వరం తగ్గుముఖం పట్టిన మనిషి మటుకు బాగా నీరసించి, నువ్వొద్దు పడుకో, నా మాట విను, ఈ పూట మేమే ఎలాగో తంటాలు పడతాం అంటున్న తండ్రి మాటలు తలుపు వార వినబడ్డ నా చెవిని పడ్డాయి. ఎందుకు అక్కర్లా, నేనే వండించేస్తాను, మీరు పెట్టుకొని తిందురుగా అని అంటూ నాన్న ఎంత చెప్పినా అమ్మ వినిపించుకో. ఆమె ములుగుతూ అడుగులో అడుగు వేసుకుంటూ యువతలికి వస్తుంటే నిజంగా నా గుండెని బావి దగ్గర బురదలో పడి ఉందమ్మ. సంకలో బిందె నేల మీద పడి దొర్లి దొర్లి చెట్టు మొదట్లో సత్తలు పడి ఉంది. ఇదేళ్ళన్నీ దారు పొడుగునా మడుగులు. అమ్మని లేవదీసి గదిలోకి తెచ్చి మంచం మీద కూర్చోబెట్టి కాలుకు మందు రాసే బాధ్యత నాన్నగారికి అప్పచి వంట గదిలోకి నడిచి ఆ పూట వంట వండి పడేసింది నేను. వండి మండలి పొయ్యి ముందు కూర్చొని ఉక్కిరి బిక్కిరి చేసే పొగ మధ్య కూర్చొని పిడికిలి బిగి నేనెంత మూర్ఖుని, ఇన్నాళ్ళ ఆమె కాలు జారి బురదలో పడిందంటే అందుకు బాధ్యుణ్ణి నేనే కదా అనుకో. సాయంత్రం హృదయం పూర్తిగా లొంగిపోయే సుత్తి దెబ్బ మరొకటి బలంగా. రాత్రి వంట చేస్తూ పొయ్యి ముందు అమ్మ సొమ్మగిలి పడిపోతే కొద్దిలో తప్పిపోయి కానీ ఒళ్ళంతా కాలిపోవాలి. ఫలానా వారి ద్వితీయ కుమార్తెతో నా వివాహం నిశ్చయం అయిపోయిందని తాంబూలాలు పుచ్చుకున్నారు, సుముహూర్తం నిశ్చయించుకున్నారు, శుభలేఖలు కూడా వచ్చాయి.
అందంలో ప్రమేయం లేక అందంతో ప్రమేయం లేదనుకుంటూనే అందహీనమైన కన్యను ఎన్నుకోవాల. విశాలాక్షి కంఠం చుట్టూ మూడు ముళ్ళు వేసే తరుణం కోసం నా మనసు వేగిర పడసాగి. గలగలమంటూ రూపాయలు మామగారి చేతిలోకి నాన్న చేతిలోకి దొర్లుతున్న క్షణం ఎవరో వెక్కిరిస్తున్నట్టు నా తల వంగిపోయి 3,500 రూపాయలు మామగారి ముఖంలోకి చూశా. ఆ డబ్బిచ్చి ఆయన నుదుటి మీద చెమట తుడుచుకున్నా. పెళ్లి జరిగిపోతుంది. ఆకాశమంతా పందిరి కింద పెర్ర పెర్రలాడిపోతున్నారు జనం. పెళ్లి పెద్దలు కాళ్ళు చేతులు విరగదొక్కుకుంటున్నారు. పెళ్లి కాస్త అయ్యిందనిపించారు. ఘనంగా జరిగిందని ఆడపెళ్లి వాళ్ళు అనుకుంటే అది యథార్థమైన బెట్టు కోసం ఏదో బాగానే జరిగిందిలే అన్నారు నా వైపు చుట్టాలు. నాది ఓ జీవితమేనా? అలా సతమైపోతున్న నాకు మార్గాంతరం ఒకటి కనిపి చల్లగాలి కోసం కిటికీ వారగా కూర్చున్న మెరుపులా స్ఫురించిందో ఉపాయం. ఎవరి దగ్గరైనా ఓ 10 రూపాయలు తీసుకునేటప్పుడు బాధగా ఉంటుంది. కానీ తిరిగి ఆ సొమ్ము బాకీ తీర్చేటప్పుడు చాలా తేలిగ్గా బరువు తగ్గినట్లుగా అనిపిస్తుంది. మామగారు తండ్రి చేతిలో పోసిన 3,500 అప్పు తీసుకున్నట్టుగా భావిస్తే ఎంత చక్కని ఆలోచన. నా మనసులో ఇప్పటికీ శాంతి తీర్చాలి వడ్డీతో సహాను. 3,500 ఏ పాటి కట్నంరా, 5-6 వేలన్నా గుంజద్దు అంటూ కామాక్షమ్మ పిన్ని సాగదీస్తూ గదిలోకి. సరేలే, ఈ 3,000 ఎలా తీర్చాలాను పెరట్లో ఉన్న అమ్మను ఉద్దేశించి విన్నావుటే అక్క, నిన్న కాక మొన్న పెళ్ళయిందో లేదు, అప్పుడే వాళ్ళను వెనకేసుకొస్తారు. ముగ్గురం ఉన్న సంసారం ఐదుగురం అయిపోయాం. సంసారం వృద్ధి చెందింది. కుమారుడు కూడా పుట్టి అదృష్టం కలిసి వచ్చి విశాలాక్షి రెండో మారు కొడుకో కూతుర్నో కట్టడానికి సిద్ధంగా ఉన్న రోజుల్లో ఉద్యోగం వచ్చి ఉద్యోగస్థ అయిపోయా. ఏమండి, ఇంట్లో అందరికీ బట్టలు చెనిగిపోయాయి. నా మాట అలాగుంచండి. అత్తగారికి మామగారికి అయినా 4 బట్టలు తీసుకురండి, మీరు కుట్టించుకోవాలంది విశాలాక్షి. నా చిరిగిపోయిన చొక్కా చేతి మీద మాసికలు వేస్తూ. ఎన్నాళ్ళ నుంచి ఈ ఊళ్ళో ఉంటున్న 50 రూపాయలు అరువిచ్చే స్నేహితుడు లేడటండి అంది విశాలాక్షి. లేకే ఉన్నారనుకో, అడగటానికి మనస్సు ఎలాగో చూడాలి మరి, ఇబ్బంది పడతామా? విశాలాక్షి ప్రోత్సాహం మీద నోరు తెరిచి అడిగి ఒకటి దగ్గర లేదని పెంచుకొని వేరొకరి దగ్గర తీసుకొచ్చి బట్టలు కొని మామగారికి కూడా మరో మిత్రుడి ద్వారా రుణపడి రుణం నా నరాలు పీక్కుపోయి బట్టల కొట్లో అరువు పెట్టాను. అదో 25 రూపాయలు. అమ్మ సంతానపడి 10 లంకణాలు చేసింది. విశాలాక్షి నయం 5-6 లంకణాలతో సరి. మొత్తానికో నాడు లెక్కేస్తే తీర్చాల్సిన బాకీలు 400 తీరాయి. ఇదివరకున్న వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. 2 నెలలు ఇల్లు ఖాళీగా ఉండిపోయింది. ఈ నెల నుంచి కొత్త వాళ్ళు వచ్చి దిగారు. రోజులు గడుస్తున్నాయి. రెండో పిల్లాన్ని బడిలో వేశాం. చాలా సంతోషం. ఎవరు వాళ్ళు? ఈ ఊరే, ఏమంత ఉన్నవాళ్ళు కారు.
తండ్రి
ఆయన బ్యాంకులో పనిచేస్తున్నాడు.
తండ్రి నేను నా తండ్రి అయ్యో తండ్రి అయ్యో
కట్నం దమ్మిడీ కట్నం పుచ్చుకో. నా ముఖం మాడిపోయి ఎదురుగుండా మామగారు కూర్చు ఎత్తి పొడిచినట్టని పేలవంగా నవ్వుతూ చాలా గొప్ప విషయం అన్నారు. పిల్లలు వెంకట్రావుని చుట్టుముట్టి వింతగా వాడి ముఖంలో చూస్తుంటే నాకు వెర్రెత్తి పొమ్మని కసిరిపోయి, ఇదేమిట్రా కసురుకుంటావు పాపమని వెంకట్రావు నన్ను మందలించాడు. సంసారం సాగిపోతుంది, అప్పులు తీరటం లేదు, పెరగటం లేదు, వయస్సు పెరుగుతోంది. 3500 బాకీ. అలా నాన్నని అమ్మని చూడాలని ఉంది అంది విశాలాక్షి. వెళ్ళమన్న అప్పులో అప్పు 30 రూపాయలు చేతిలో పెట్టి పొమ్మన్న. నా శరీరమంతా సిగ్గుతో చచ్చు. ఆయన శరీరం రక్తమంతా జలగల్లాగా పీల్చుకొని తాగేశాం మేము. సంస్కారం లోకల్లో అందరితో పాటు అయిపోయాయి. మరి కొన్నేళ్లు గడిచిపోయాయి. విశాలాక్షి మరో సుపుత్రుణ్ణి కదా. అమ్మ పెద్దదైపోయింది. నాన్న సరే సరే ఎండి వరుగైపోయాడు. అమ్మ పిలుస్తోంది, ఎవరో వచ్చారు నీకు. నేను బయటలోకి టెలిగ్రామ్ వచ్చిందే సరి కీడు సంఖ్య చదివాడు. మీ ఏమిటి విశాలాక్షి నా రెండు చేతులు పట్టుకొని మీ నాన్న అన్నాను. ఎలా ఉన్నాడు చెప్పండి. కంఠం రుద్ధమైంది. నా నోట మాట పెగళ్ళలేదు. చనిపోయారు. పెరట్లోంచి అమ్మా నాన్న పరిగెత్తారు. విశాలాక్షిని ఓదారు.
తండ్రి తండ్రి.
ఆమె గుండి గుండి ఉప్పెన్లాగా దుఃఖం పొంగుకొస్తుండే పెద్దగా నా రుణదాత చనిపోయి. విశాలాక్షిని వెంట తెచ్చుకొని వెళ్ళా. 10 రోజులు ఉండి తిరిగి వచ్చి విశాలాక్షి మరో 10 రోజులుండి వచ్చి. ఈ భూమి మీద ఆఖరి గడియ వరకు నాన్న చెమట ఓడుస్తూనే ఉన్నాడు. కానీ మిగిలిందేముంది? నిలవటానికి నీడైనా లేకుండా పోయి బొందిలో ప్రాణముండగానే వీధిలో పడేశా. నా గుండెలు కరిగిపోతాయి విశాలాక్షి అలా అంటే. ఏమైనా సరే 3500 తీర్చాల్సి ఆ కుర్రాడి చదువుకైనా ఉపయోగపడుతుంది దృఢ నిశ్చయం చేసు. మరో ఏడు గడిచి మామగారి సంవత్సరానికి వెళ్ళా. సంవత్సరీకాన్ని 4 రోజులు వండి వచ్చి భోజనం చేసి వెందల్లో కూర్చుని ఉన్న విశాలాక్షి ఉన్నట్లు ఉంది. సుజాతకి పెళ్ళీడొస్తోందండి. మంచి సంబంధం ఏదైనా చూసి చేసేయంబడం మంచిది. ఇప్పటి నుంచి ఆ ప్రయత్నంలో ఉంటే కాని ఏడాదికైనా సంబంధం దొరకదు. 3-4 వేల నా గుండెలు గుబ్బ గుబ్బలాడే రాయి పడ్డట్టుగా బరువెక్కింది. మరి మామయ్యకి ఇవ్వాల్సిన 3,500. నా పెళ్ళై 12 ఏళ్ళు దాటి. నాకు 5-6 సంత. వయస్సుతో పాటు అప్పులు పెరుగుతున్నాయి కానీ రాబడి మాత్రం పెరగ. హంసపత్రికలో బులుసువారి కథపడి. కళాలు సంకలనాలు కాకులు చడీ చప్పుడు హంగు ఆర్భాటం లేక తను చెప్పకున్నది తాను అనుకున్న కథలు చిత్రించిన మంచి కథకుడు పురాణం సూర్యప్రకాష్. ఆయన కథలు రూపుదాల్చిన తెలుగుదనానికి, మధ్యతరగతి మనస్తత్వానికి మంచి ఉదాహరణ. ఆయన రచన ఏ అకాడమీ గుర్తించిన దాఖలాలు లేవు. అలాగే ఆయన గుర్తింపు కోసం ప్రయాస పడ్డట్ట సాక్ష్యాలు లేవు. ఆయన సూత్రాల్లో ఉన్న మంచి చెడులు, ఆచరణలో సంభవించే అనర్థాలు పసిగడత, వీటిని ఆధారంగా చేసుకుని జీవితం ఎలా ఉండకూడదో రచనలో చూపిస్తాడు. భార్య మహాలక్ష్మిలో లేదు, లేకపోయినా శాంతత దౌర్జన్యానికి ఆవిడ లొంగిపోవాలి. ఆవిడ సమస్య ఒకటే, కుటుంబానికి ఆధారమైన భర్త చనిపోయాడు, కుటుంబానికి ఆసరాగా విస్తరణ చెందాడేమో అని. ఇద్దరికి తేడా ఇలా ఒకటే. కథలో సుబ్బయ్య దగ్గరికి తీసింది మనవడి, రెండో కథలో దగ్గరకు తీసింది కొడుకు. రెండు కథల్లో ఉన్న సామాన్య లక్షణం పిల్లలను గారాబు చెయ్యటం. తాత కథలో ఈ గారాబు పర్యవసానం అసంపూర్ణం అయిపోతే తాతయ్య మురిపెం కథలో దాని వికృత రూపం స్వయంగా కనపడుతోంది. కాకులు కథా సంకలనంలోని మొత్తం కథలు పరిస్థితులకు ఎదురుతిరిగి సమస్త సంప్రదాయాలను ధిక్కరి మధ్యతరగతి నమ్మకాలకు స్వస్తి చెప్పడానికి కాలం ఎదురుది తన జీవితాన్ని నిర్వహించిన పాత్ర పట్టుతెరలు కథలో ఇంటావిడవ. కాకులు కథలో మగల, ఈ కథలో ఆమెకు ఒక్కటే తేడా సామ్యం అల్లా ఇద్దరికీ భర్తలు పోయి ఇద్దరికీ గంపెడు సంసారం. పురాణం సూర్యప్రకాశరావు తమ కథల్లో ఎక్కడా పరిష్కారం చూపలేదని పాఠకుడు అనుకోవద్దు. ఆయన కథలన్నీ మధ్య తరగతి చుట్టూ నడిచేవి. ఆ తరగతి జీవితంలో ఉన్న సంక్షోభాన్ని మొత్తంగా చూపించారు. దాని వాస్తవ స్వరూపాన్ని వివిధ కోణాల్లో ప్రదర్శించారు. ఇది పూర్తిగా నాశనం కావాల్సిన వాస్తవికత అనే భావం చదివే పాఠకుడిలో గాఢంగా హత్తుకునేటట్టు కథా రచన చేశారు. పాత్రలను ఐడియలైజ్ చేయటం ఎలా దోషం కాదు, చెయ్యకపోవటం కూడా అలా దోషం. మొత్తం మీద ఈ కథ ఒక ప్రత్యేక తరగతికి చెందిన జీవితం తాలూకా దుఃఖం పొరలు పొరలుగా తెరలు తెరలు ఆక్రమించుకొని చదివే పాఠకుడిని పరిష్కారం వెతుక్కునేట్లు చేస్తాయని మా మిత్రుడు టిఎల్ కాంతారావు రాశాడు కాకులు అనేటువంటి. ఆంధ్రప్రభలో 27/12/87లో ఇది పడింది. రేపు అందాల తెలుగు కథ బాలకాండ, కోడూరి శ్రీరామమూర్తి గారి రచన. కోడూరి శ్రీరామమూర్తి గారు కూడా ఈ నెలలోనే అక్టోబర్లో.